చిన్న చిత్రంగా విడుదలై ఘన విజయాన్ని అందుకున్న లిటిల్ హార్ట్స్ సినీ పరిశ్రమలోకి రావాలనుకునే వారిలో స్ఫూర్తి నింపిందని ప్రముఖ కథానాయకుడు విజయ్ దేవరకొండ అన్నారు. ETV విన్ ఒరిజినల్ ప్రొడక్షన్స్ పతాకంపై సాయి మార్తాండ్ దర్శకత్వంలో ఆదిత్య హాసన్ నిర్మించిన లిటిల్ హార్ట్స్ విజయవంతంగా మూడో వారంలోకి అడుగుపెట్టింది. మౌళి, శివాని జంటగా నటించిన ఈ చిత్రాన్ని బన్నీవాసు, వంశీ నందిపాటి సంయుక్తంగా విడుదల చేశారు. హైదరాబాద్లో నిర్వహించిన వేడుకలకు విజయ్ దేవరకొండతో పాటు నిర్మాతలు అల్లు అరవింద్, బండ్ల గణేష్ ముఖ్య అతిథులుగా హాజరై చిత్ర బృందాన్ని అభినందించారు. చిన్న సినిమాలకు ఆదరణ తగ్గిందనుకుంటున్న తరుణంలో ఈ సినిమా విజయం కథలకు ఉన్న బలాన్ని మరోసారి నిరూపించిందని బండ్ల గణేష్ తెలిపారు. లిటిల్ హార్ట్స్ విజయాన్ని చూశాక టీనేజర్ల కోసం ఒక కథ రాయించి నిర్మించాలనే ఆలోచన వచ్చిందని నిర్మాత అల్లు అరవింద్ అన్నారు.
రెండు సార్లు చూడండి సినిమా. మీరు నా సినిమాని ఇన్నిసార్లు చూసారన్నావు. Thank you so much, thank you, thanks a lot, thank you. ETV వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ETV వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంతవరకు రావడం కుదరదు.
చిన్న సినిమా చచ్చిపోయింది, మా ప్రస్థానంలో అంత్యక్రియలు చేద్దాం అనుకుంటున్న తెలుగు ఇండస్ట్రీలో కథతో తీస్తే సినిమా హిట్ అవుద్ది, బడ్జెట్ తో కాదు నిరూపించింది లిటిల్ హార్ట్స్. ఒక పెద్ద సినిమా షెడ్యూల్ వేసుకుని 3 రోజులు షూటింగ్ క్యాన్సిల్ అయితే 2.5 కోట్లు అవుతున్నాయి. ఈ రోజుల్లో 2.5 కోట్లతో 50 కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీశారంటే hats off to Little Hearts team.
So చాలా సంతోషం వాళ్ళిద్దరూ సక్సెస్ అయినందుకు. పర్టికులర్ గా ఇటువంటి చిన్న సినిమాల్ని ఎంకరేజ్ చేస్తూ విజయ్ ఇటువంటి ఫంక్షన్స్ కి వచ్చి వీటిని పాల్గొనడం అనేది it's a very very appreciable thing. Very nice of you Vijay to encourage people like this. తర్వాత ఇంకొకటి ఆఖరి మాట ఏంటంటే, టీనేజర్ తో సినిమా తీస్తే ఇంత గోల ఉంటుందా? బాగుంది. మళ్ళీ టీనేజర్స్ తో ఏదైనా కథ రాయించి ఏదైనా సినిమాలు తీస్తే బాగుండు అని అనిపిస్తుంది అనమాట.
మౌలి నేను ఆనంద్కి విపరీతంగా ఇష్టము. ఎప్పుడు వచ్చి మౌలి రీల్ చూపించేటోడు. మౌలి ప్రమోషన్స్ కూడా huge contribution of the success is how this boy promoted this film. వాడి ప్రమోషన్లు కూడా ఎంటర్టైన్ అయి ఉంటాయి. Mouli, Marthand, Sinjith, DOP, Shivani, you all did such a beautiful job. I wish you all success in life.